పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆ ఎమ్మెల్యేకు చంద్రబాబు హెచ్చరిక. తెలుగు రాజకీయాల్లో పాత తరం కొత్త తరం మధ్య సంధానకర్తగా నిలిచే నాయకుడు ఎవరైనా ఉంటే అది చంద్రబాబు అనే చెప్పాలి. నాలుగైదు దశాబ్దాలుగా రాజకీయాల్లో కసిగా పోరాడుతున్న ఆయన ఒకవైపు సాంప్రదాయ రాజకీయ నేతల్లో కనిపించే కాఠిన్యం, మరోవైపు కొత్త తరం నాయకుల్లో కనిపించే ఆధునిక ఆలోచన రెండిట్లోనూ తనలో కలిపి ఉంచుకున్నారు. పాలనలో టెక్నాలజీని తెచ్చిన విజనరీ అన్న గుర్తింపు ఒకవైపు ఉంటే, పార్టీ క్రమశిక్షణలో కఠినతర అధినేత అన్న పేరు మరోవైపు ఆయన వెంటాడుతూనే ఉంది. ఇటీవల కాలంలో టీడీపీ ఎమ్మెల్యేల వ్యవహార శైలిపై వివాదాలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలో కొందరు గాడి తప్పే తీరు ప్రదర్శిస్తున్నారని చంద్రబాబు స్వయంగా ఒప్పుకోవడం పెద్ద చర్చకు దారితీసింది. సీనియర్ నేతలు బాధ్యతగా వ్యవహరిస్తున్నారని, కానీ కొత్త వారు మాత్రం అతి చేసి పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారని ఆయన నేరుగా ఎత్తి చూపారు. ఇప్పటి వరకు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలతో తాను వ్యక్తిగతంగా మాట్లాడినట్లు ఆయన చెప్పడం గమనార్హం. చంద్రబాబు తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు టీడీపీ లోపలే కాకుండా మొత్తంగా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయ్యాయి. ఎవరైనా గాడి తప్పితే ఒకసారి పిలిచి చెప్తా, మారకపోతే రెండోసారి చెప్తా, కానీ మూడోసారి చెప్పడం ఉండదు, అప్పుడే కఠిన చర్యలు తప్పవు అంటూ ఆయన స్పష్టమైన వార్నింగ్ ఇచ్చారు. అయితే ఆయన ఇంతవరకు మాటల్లోనే కఠినత చూపించారే కానీ చేతుల్లో చూపించలేదని కొందరు విమర్శిస్తున్నారు. చంద్రబాబు గారి మాటల దండం కానీ చేతుల్లో కనిపించేవి లేవు అని ఓ సీనియర్ నేత విసురుగా చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్న కొందరు ఎమ్మెల్యేలను ఎందుకు ఉపేక్షించాలనే ప్రశ్న తెలుగు తమ్ముల్లోనూ వినిపిస్తుంది. తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించకపోతే మిగిలిన వారికి భయం భక్తులు రావని చాలా మంది చెప్తున్నారు. ఈ విషయంలో చంద్రబాబు ఆచరణలో మార్పు తీసుకురావాలని కోరుతున్నారు. మొత్తం మీద చంద్రబాబు ఇచ్చే హెచ్చరికలు పక్కా తాటాకు చప్పుల్లా మారిపోతున్నాయన్న విమర్శలు ఎక్కువ అవుతున్నాయి. ఆయన నిజంగానే ఈసారి మాటలు రాకుండా చేతుల్లో చూపిస్తేనే పార్టీ క్రమశిక్షణ కాపాడుతుందనేది స్పష్టమైంది. లేని పక్షంలో కఠినత మాటల్లోనే ఉంటుంది, చేతుల్లో లేదు అన్న నెగిటివ్ ట్యాగ్ ఆయనకు అంటిపెట్టే ప్రమాదం ఉంది. రాబోయే రోజుల్లో చంద్రబాబు మాటలు వాస్తవం అవుతాయా లేక మళ్లీ పాత తరహా హెచ్చరికలకే పరిమితమవుతారా అనేది వేచి చూడాల్సిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.